Hi friends, welcome to High Flyer Telugu. ఈరోజు మనం నిఫ్టీ ఏంటో చూద్దాం. ఆ, మనం న్యూస్లో రెగ్యులర్గా వింటూ ఉంటాం కదా, నిఫ్టీ పడింది, లక్ష కోట్ల సంపద ఆవిరైంది, నిఫ్టీ టూ హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది, త్రీ హండ్రెడ్ పాయింట్స్ పడింది. సో అసలు నిఫ్టీ అంటే ఏంటి? ఆ, ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. క్రికెట్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనం ఒక టీంలో లెవెన్ మెంబర్స్ చేసిన స్కోర్ అనేది ఉంటుంది కదా. సో సిమిలర్గా అలానే నిఫ్టీ అంటే ఒక ఫిఫ్టీ కంపెనీస్ ఒక స్కోర్ బోర్డే నిఫ్టీ. అదొక index to measure this fifty stocks అన్నమాట. సో ఇప్పుడు మన list of stocks, fifty stocks ఇక్కడ మన స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఈ ఫిఫ్టీ స్టాక్స్ ఎప్పుడు సేమే ఉంటాయా అంటే ఉండవు. Every quarterly basis National Stock Exchange verify చేసి వాటి ఎలిజిబిలిటీ క్రైటీరియా బట్టి కొన్ని తీసేస్తుంది, కొన్ని ఉంచుతుంది. సో సెక్టార్ రిప్రజెంటేషన్ చూసినట్లయితే మనకి ఫైనాన్స్ సెక్టార్కి thirty two point seven six percent ఉంది. సెకండ్ వచ్చేసి I T, third oil and gas. అలా లీస్ట్ వచ్చేస్తే services last, and construction material, power, consumer durables. ఇవి each sector representation. Stock representation వచ్చేస్తే మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఎక్కువ వెయిటేజ్ ఉంది, లెవెన్ పర్సెంట్ అనమాట. సెకండ్ రిలయన్స్. అలా ఫిఫ్టీయత్ స్టాక్కి లీస్ట్ పర్సెంటేజ్ ఆఫ్ వెయిటేజ్ ఉంటుంది అనమాట. సో ఇందులో మనం ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు? Through mutual funds or through exchange traded funds. మనకి చాలా మ్యూచువల్ ఫండ్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని ఏఎంసీస్లో దొరుకుతాయి నిఫ్టీ ఫిఫ్టీ ఫండ్ అంటే. అండ్ ఈటీఎఫ్స్ ఉంటాయి అన్నమాట. Nifty BeES, S B I E T F, H D F C Nifty fifty E T F, ఇలా చాలా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ నిఫ్టీ గురించి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.